మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ తేజ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఎక్కువగా రీసెంట్గా మీ దగ్గరికి ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది వస్తున్నారు సార్ రీసెంట్గా?
సహజంగా గ్యాస్ట్రెంట్రాలజిస్ట్ అనగానే మన దగ్గర అసిడిటీ, గ్యాస్ అలా అరగకపోవడం, ఉబ్బరంగా ఉండడం ఇలాంటి వాటితో వస్తుంటారండి. అదే కాకుండా మలబద్ధకం, పైల్స్ లేదా పేగుల్లో కాస్త ఇబ్బందిగా ఉండడం, మోషన్ కానీ, మోషన్ గురించి అదే లూజ్ మోషన్స్ కానివ్వండి, ఇది కానివ్వండి, ఇది చాలా మటుకు వస్తాయి. ఇవే కాకుండా మన లివర్ అంటే ఇప్పుడు ఇవాళ ఈ నాగరికతకు అలవాటైన ప్రజలు కానీ వీటి గురించి వాళ్ళల్లో చాలా మటుకు లివర్ ఇబ్బందులు, ప్యాంక్రియాస్ ఇబ్బందులు, చేదు గాల్ బ్లాడర్ యొక్క ఇబ్బందులతో వస్తూ ఉంటారు. చాలా మటుకు గ్యాస్, కడుపు ఇబ్బంది, అసిడిటీ అనే ఇబ్బందితో వస్తూ ఉంటారు. ఉబ్బరం ఉబ్బరం కానీ, రీఫ్లక్స్ కానీ, హార్ట్ బర్న్ కానీ, దాన్ని ఏమైతే అన్నా కానీ బేసిక్లీ అసిడిటీతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. చాలా మటుకు ఆ వాళ్ళు ఎక్కువ చూడొచ్చు మనం వాళ్ళని.
సార్ డాక్టర్ గారు, ఎక్కువగా ఏంటంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ మా తిన్న ఫ్రెండ్స్ ఉన్నారండి, మసాలా కూరలు ఏమైనా తిన్నారనుకోండి, నైటు తక్కువ ఒక యాసిడ్ లాగా బయటకు వస్తుందండి. వాళ్ళు కూర్చుని అంటే కూర్చుంటే బాగానే ఉంటుందండి, పడుకున్నారో మళ్ళీ వచ్చేస్తుందండి. అతను ఒక టెక్నిక్ కనిపెట్టాడండి, ప్యాంటాప్ డిఎస్ఆర్ అని ఒక గంట ముందు రెండు గంటల ముందు వేసుకుంటున్నాడండి. వేసుకుని తనకున్న చికెనో మటనో సాంబార్ ఇడ్లీయో అవి తింటున్నాడండి. అది కరెక్ట్ అని అంటారా సార్ డాక్టర్ గారు? అది
మంచి ప్రశ్న. అయితే మందులు మందులు అనేది మనం పక్కన పెడితే, మందులు ఏది తీసుకుంటున్నారు, తీసుకోవచ్చా లేదా అనేది పక్కన పెడితే, ఎందుకు అవుతుందనే ఆలోచన చేయాలి మనం. సో ఇప్పుడు మీరు అన్నారు అదే బాగా గట్టిగా తిన్నారు, చికెన్ మటన్ తిన్నారు, లేదా మసాలా ఫుడ్ బాగా తిన్నప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఎందుకంటే ఆ రోజు ఫంక్షన్ ఉంది, అక్కడ నాన్ వెజ్ అన్ని రకాలు పెడుతున్నారు.
సో ఇప్పుడు చాలా మంది ఏంటంటే తిన్న తర్వాత ఇబ్బంది అయినప్పుడు ఉపశమనం కానీ, ఉబ్బరంగా ఉండడం కానీ, ఏదైనా రీఫ్లెక్స్ కానివ్వండి, మంట కానివ్వండి, మొట్టమొదటి వాళ్ళకి వచ్చే ఆలోచన అయ్యో నేను ఏం తిన్నాను, అరే పలానా పలానా ఫుడ్ తినడం వల్ల అయింది, పలానా బయటికి వెళ్ళి తినడం వల్ల అయింది. సో అవన్నీ కారణం అయినా కాకపోయినా ఎవరు ఎప్పుడు తిన్నానని ఆలోచన చేయరు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే తినే పదార్థం కన్నా తినే పద్ధతి ఇంపార్టెంట్ అండి.
ఓకే.
సో చాలా మటుకు మనకు వచ్చే ఇబ్బందులు ఏంటంటే సరి సరైన సమయంలో తినకపోవడం, తిన్న వెంటనే పడుకోవడం, జీర్ణం కాకముందే పడుకోవడం, లేదా తినాల్సిన భాగంగా అంటే సైజ్ పోర్షన్స్ అనే పోర్షన్ కంట్రోల్ లేకపోవడం వల్ల చాలా మటుకు ఇబ్బందులు అవుతాయి.
బాగా రుచిగా ఉందని ఎక్కువ తింటారు.
సో అది తినే పద్ధతి కూడా ఉంటుంది సార్. సో ఇవన్నీ ఏంటంటే ఇబ్బంది అయ్యాక, యాసిడిటీ మొదలయ్యాక, నాకు ఇంకా తట్టుకోలేకపోతున్నానని డాక్టర్ దగ్గరకు వచ్చాక చేయాల్సిన ప్రయోగాలు కావు. ఈ పద్ధతులు అనేది మనం దినచర్యలో అలవర్చుకుంటే చాలా మటుకు తగ్గే ఆస్కారం ఉంది. అండ్ ఇంకో విధంగా చెప్పాలంటే మన పల్లెటూర్లు ఇప్పటికీ ఇది ఫాలో అవుతున్నాం. అంటే ఒకప్పుడు మనం ఇవన్నీ మనకు తెలియకుండానే మనం ఫాలో అయ్యేవాళ్ళం. నాగరికతకు దగ్గరైనప్పటి నుంచి మనం ఇవన్నీ వదిలేసాం. సో ఎప్పుడైతే ఈ అలవాట్లను మనం వదిలేసామో అప్పటి నుంచి ఇబ్బంది అనేది మొదలవుతుంది. సో అది కాస్త పెరిగి పెద్ద అయినప్పుడు మనం తాత్కాలిక ఉపశమనం కోసం మందులు ఇస్తాం, కానీ అలవాట్లు అనేది చూసుకోవాలి సార్. తినే అలవాట్లు చాలా ఇంపార్టెంట్. ఎనభై శాతం మనకు ఉండే ఇబ్బందులు అన్నీ వాటితోనే మొదలవుతాయి. సో అవి మనం కాస్త జాగ్రత్త చూసుకుంటే బేషుగ్గా తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుంటే ఏదో అదే మరి మిరపకాయ బజ్జీయో పకోడియో కనపడుతుందండి, ఇంకా కంపల్సరీగా వాళ్ళకి తినాలనిపిస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత టూ అవర్స్ త్రీ అవర్స్ కడుపులో మంట స్టార్ట్ అవ్వటం, ఇంకా అటువంటప్పుడు ఇంకా తప్పదనుకోండి ఏదో యాసిడ్ అదే డైజిన్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం అయ్యో చేస్తున్నారు అనుకోండి.
సో ఇప్పుడు ఇవేంటంటే సార్, ఇవి మనం చాలా మటుకు మంట. సో ఈ మంట గురించి చూద్దాం, ఎందుకు అవుతుంది మంట. మన ఉద్దేశంలో ఏంటంటే మనం తిన్న నూనెలో కానీ లేకపోతే మసాలా కానీ వెళ్ళేసి కడుపులో మంట అనేది సృష్టిస్తుందనే అనే అపోహలో ఉంటాం. అయితే ఇక్కడ చాలా మటుకు మనం తినే తిండికి మన కడుపులో ఉన్న పరిస్థితులకి బ్యాలెన్స్ అవ్వదండి. సో కడుపులో ఏంటంటే ఇప్పుడు కడుపు అనేది ఒక ఖచ్చితమైన పరికరం. సో అది కరెక్ట్గా పనిచేయాలంటే దానికి ఇంకా ఇంకా పచ్చిగా చెప్పాలంటే అది ఒక గిర్నీ మిషన్.
అదొక మెషిన్ అనమాట అండి.
మనం ఎలా అయితే బియ్యం తీసుకెళ్లి పొడి తీసుకుని వస్తామో, లేదా మన ఇంట్లో మిక్సర్ గ్రైండర్ ఉంటుందో, ఆ రుబ్బురోలు అనుకోండి, కాస్త కొంచెం అన్సైంటిఫిక్ గా ఉన్నా మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. సో అది ఏం చేస్తుంది, మనం తిన్న ప్రతి ఒక్క ఆహారాన్ని దాన్ని గ్రైండ్ చేసి డైజెస్టబుల్ ప్రోడక్ట్స్ అంటాం, ఈజీలీ డైజెస్టబుల్ ప్రోడక్ట్స్ లా కింద డైజెస్ట్ చేసి పిండి లాగానో పేస్ట్ లాగానో తయారు చేసి అది చిన్న పేగుకు అందిస్తుంది. సో అలా చేయాలి అంటే కడుపులో అనేది దానికి ఒక ఖచ్చితమైన కొన్ని ప్రొపోర్షన్స్ ఉంటాయి. సో అవి ఏంటంటే కడుపులో వన్ థర్డ్ అనేది యాసిడ్ ఉండాలి సార్ ఐడియల్లీ. ఆ యాసిడ్ అనేది కడుపే సమకూర్చుకుంటుంది. వన్ థర్డ్ వరకు ఫుడ్ ఉండొచ్చు, వన్ థర్డ్ వరకు ఖాళీగా ఉండాలి. సో నిండా నిండా తింటే ఇబ్బంది. ఇప్పుడు మన వాషింగ్ మిషన్లో కూడా నిండా బట్టలు నింపితే పనిచేయదు, ఎర్రర్ వస్తుంది. కడుపులో కూడా అంతే. సో ఇవన్నీ కరెక్ట్గా చేయాలంటే ఫస్ట్ కడుపులో యాసిడ్ అనేది సమపాలనలో ఉండాలి సార్. మనం తినే తిండికి యాసిడ్ కరెక్ట్గా ఉండాలి. అంటే అది ఎప్పుడు అది ఎప్పుడు కుదురుద్ది, మనం టైంకి తింటేనే కుదురుద్ది. టైం మిస్ అయినా లేట్ అయినా కడుపు అనేది యాసిడ్ తయారీ అనేది చాలా ఖచ్చితంగా అయిపోతూ ఉంటుంది. సో అది మనం తినే తిండి మ్యాచ్ అవ్వనప్పుడు, ఎగుడు దిగుడు అయినప్పుడు, యాసిడ్ అనేది ఎక్కువ తయారైనప్పుడు ఆ యాసిడ్ అనేది చిల్లినట్టు చిమ్మినట్టు మన కడుపులో ఆ మంట అనేది మొదలవుతుంది. అది అలా పైకి తంతున్నా కొద్దీ గొంతులోకి వచ్చినప్పుడు ఇబ్బంది అనేది బర్న్, హార్ట్ బర్న్ అనేది అంటాం. సో అందుకే చాలా మంది మనం ఛాతిలో నొప్పి వస్తుంది లేదా పైకి తన్నుతుంది, మంటలాగుంది, పట్టేసినట్టుంది అంటే మనం గుండెపోటేమో అని భయపడతాం. అది కరెక్టే కొంతమంది, ఎందుకంటే గొంతు మన కడుపు పై భాగంలో వెంటనే పైనే గుండె ఉంటుంది. సో అందుకే చాలా మంది యాసిడ్ పెయిన్ తో ఇబ్బంది పడ్డా కూడా వెంటనే వచ్చినప్పుడు కార్డియో మన క్యాజువాలిటీలో డైరెక్ట్ కార్డియాలజిస్ట్ దగ్గర పంపిస్తారు. ఎందుకంటే కడుపు ఇబ్బంది అనుకోండి, మీకు ఎంత ఇబ్బంది ఉన్నా దాని ప్రాణోపాయం కాదు, కానీ గుండెపోటు అనుకోండి అది ప్రాబ్లం అవుతుంది. సో ఒకసారి గుండె డాక్టర్లు దాన్ని నిర్ధారణ చేసి ఇది కాదు అని తెలిసినప్పుడు మా దగ్గర పంపిస్తారు. తీసుకొని గుండె బాగానే ఉంది పర్వాలేదు అనుకున్నప్పుడు మన దగ్గర పంపిస్తారు. సో ఇది ఎందుకు అవుతుంది, అవసరానికి మించి లేదా సమయానికి మించి కడుపులో యాసిడ్ అనేది ఉండడం వల్ల. అది అలా ఎందుకు ఉంటుంది, మనం టైం అనేది పాటించకపోవడం వల్ల. ఇది ఒక కారణం అయితే, ఎలాగో మనం టైంకి తిన్నప్పుడు దానికి మీద అదనపుగా బయట ఫుడ్స్ తిన్నప్పుడు ఏమవుతుందంటే సార్, వాళ్ళు వాడే నూనె ఎంత నేతిదో తెలీదు, అది ఎన్నిసార్లు వాడిందో తెలీదు, కలరింగ్ ఏజెంట్స్, ఆ తర్వాత కొవ్వు పదార్థాలు, అది ఎంతవరకు అడల్ట్రేటెడ్ ఉందో లేదో మనకి తెలియదు, ఎంత కలుషితం ఉందో తెలియదు. అవనేది కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్ అవుతాయి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు టైంకి తినడం అలవాటు చేసుకుంటే అప్పుడప్పుడు బయట ఫుడ్ తిన్నా పర్వాలేదు, కానీ అది తినే మితంగా మితంగా తింటేనే బాగుంటుంది, అమితంగా తింటే విషం అవుతుంది ఆహారం కూడా. సో తినే క్వాంటిటీస్లో తినే టైంలో తింటే కొద్దో గొప్ప బయట తిన్నా కూడా కడుపు దాన్ని జీర్ణం చేసుకునే అరగొట్టే ఒక ఆస్కారం ఉంటుంది. ఎలా అయితే మనం టైం ఫాలో చేయకుండా ఒక పూట ఎంత తినాలో అంత కాకుండా ఎక్కువ తిన్నప్పుడు ఈ దాని మీద అదనపుగా అదనపు భారం కింద బయట ఫుడ్ అనేది ఇబ్బంది అవుతుంది. సో
ఇదివరకు పూర్వం వాళ్ళకి ఏంటంటే ఇంట్లో ఫుడ్డే ఉండేదండి. ఇప్పుడు జొమాటో అని ఈ స్విగ్గీ అని వచ్చేసింది. ఇప్పుడు ఏదైనా కా తినాలనిపించింది అనుకోండి, ఇమీడియట్గా ఫోన్ చేస్తున్నారు, పది నిమిషాలు వచ్చేస్తుంది. దీనివలన ఏడు గంటలకు భోజనం చేసి మళ్ళీ తొమ్మిది గంటలకు ఆకలేస్తుందని చెప్పి మళ్ళీ ఇంకోటి ఏదో తింటాం. మధ్యాహ్నం భోజనం చేసిన వాడు మళ్ళీ మూడు గంటలకు నాలుగు గంటలకు మళ్ళీ స్నాక్స్ అని చెప్పేసి మళ్ళీ తింటామండి. ఇవన్నీ కూడా అంటే మీరు చెప్పినట్టు డిజార్డర్గా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
తప్పకుండా. అయితే ఇప్పుడు నేను నేను చెప్పొచ్చేది ఏంటంటే సార్, ఇప్పుడు మనము దీన్ని సింపుల్గా అలవోకగా అర్థం చే చేయించుకోవడానికి ఏంటంటే నేను మూడు నియమాలు చెప్తాను. సో ఒక నియమం ఆల్రెడీ చెప్పేసాను, టైంకి తినాలి. అదంతా సిం అంటే అది ఎప్పటి నుంచో మనం చిన్నప్పటి నుంచి వింటున్నా. మీరు ఊర్లో గ్రైండ్ చూసినట్టయితే అందరికి ఒకేసారి పళ్ళెం పెడతారు, అందరూ ఒకేసారి కూర్చొని వడ్డీయడం కూడా ఒకటేసారి అవుతుంది. దానివల్ల మనకి తెలుసో తెలియకనో నష్టమో సుఖమో అందరం ఒకటే టైంలో తినేస్తాం. ఆ గంట గంట ఆగి వస్తే అమ్మాయినా కూడా పెట్టదు అన్నం, అరే మరీ సాయంత్రం వేరా అని చెప్పి ఏదో చిరుతిండ్లు ఇచ్చి పంపిస్తుంది కానీ అన్నం పెట్టదు. దాని వెనకాల రీజన్ ఏంటంటే ప్రతిరోజు పలానా టైంకి ఖచ్చితంగా నాకు తిండి ఆహారం అనేది తగ్గుతుందని కడుపుకు తెలిస్తే ఆ అరగొట్టడం అనేది చాలా తేలిగ్గా అయిపోతుంది. దానికి అనుగుణంగా వాళ్ళకి కావాల్సినంత యాసిడ్ కానీ తయారీ కానీ అన్ని చేసుకొని రెడీగా ఉంటుంది. మనం ఒక రోజు ఒకటి, ఇంకో రోజు రెండు, ఇంకో రోజు మూడు చేసేసరికి ఏంటంటే కడుపుకు కూడా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, దానికి కూడా అయోమయంలో పడిపోయి అరగదు సరిగ్గా. అది మొదటి నియమం. రెండో నియమం వచ్చేసరికి ఏంటంటే తిన్న తర్వాత, ఇప్పుడు మన కడుపు అనేది ఏంటి, తిన్న తర్వాతే కదా దానికి పని, అది వంద శాతం పనిచేస్తుంది తిన్న తర్వాత అరగొట్టడానికి. సో అలాంటప్పుడు ఇప్పుడు మనం ఎలా అయితే కూర్చున్నామో ఇలా కూర్చుంటే అలా కిందికి వెళ్ళి డైజెషన్ అయిపోయి భూమి ఆకర్షక్తి వలనో గ్రావిటీ వలనో కిందికి జారుకొని కిందికి వెళ్ళిపోతుంది. ఆ ప్రాసెస్ ఒక మంచి భోజనాన్ని అరగొట్టడానికి కనీసం రెండు గంటల వ్యవధి కావాలి. ఒకవేళ హెవీ మీల్ మటన్ కానీ చికెన్ కానీ బాగా నెయ్యి కానీ నూనె కానీ పదార్థాలు తింటే అప్పుడప్పుడు మూడు గంటల వరకు కూడా పట్టొచ్చు. అప్రాక్సిమేట్ రెండు గంటలు అనుకున్నాం. ఈ రెండు గంటల్లో నేను కాస్త నడుం వాల్చాను అనుకోండి, ఇలా కూర్చునే బదులు పడుకున్నాను అనుకోండి, డైజెషన్ అనేది ప్రాబ్లం అవుతుంది. సో కడుపుకి ఏంటంటే ఇప్పుడు సింపుల్ గా చెప్పాలంటే మీరు పడుకుంటే కడుపు పడుకుంటుంది. సో మీరు పడుకున్నారు అనుకోండి కడుపు కూడా పడుకుంటుంది. సో రెండు గంటల్లో అరగొట్టాల్సిన కడుపు నాలుగు గంటలైనా అరగొట్టదు. సో మన్ను తిన్న పామని అంటాను చూసారా, ఆ మాదిర కడుపులో మీరు తిన్న తిండి పార్షియల్లీ డైజెస్టెడ్ ఫుడ్ అలానే ఉండిపోతుంది,
కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట.
అలానే ఉండేసరికి అది ఉంటే పర్వాలేదు, దాంతోపాటు దాన్ని నమ్ముకుని యాసిడ్ కూడా అలానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నడుం వాల్చేసరికి ఆ యాసిడ్ అనేది వెనక్కి తన్నడానికి ఈజీగా ఉంటుంది, ఎందుకంటే గ్రావిటీ ఎఫెక్ట్ ఉండదు కాబట్టి ఇలా పడుకున్నప్పుడు ఏంటంటే వెనక్కు రావడం ఈజీ. ఇందుకే చాలా మటుకు రాత్రి పూట ఫంక్షన్స్ కానీ ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మీ కడుపు అంతా బాగున్నా కూడా, మీరు నార్మల్, మీకు ఏ ప్రాబ్లం లేదు, అయినా కూడా లేట్ నైట్ టెన్ థర్టీ లెవెన్కి తిని ట్వెల్వ్కి పడుకున్నారు అనుకోండి, ఒకటి అంత రాత్రి పూట హెవీ ఫుడ్ తింటున్నారు, రెండోది ఏంటంటే దాన్ని అరగొట్టడానికి దానికి సమయం ఇవ్వట్లేదు. సో అప్పుడు ఏమవుతుందంటే ఇంక ఇటు తిరిగి అటు తిరిగి వాడేదో పెట్టాడని వాడిని తిట్టుకొని ఈ తిండి ఏంట్రా ఎలా ఉందని, కానీ మనం గ్రహించాల్సింది ఏంటంటే దానికి మనం టైం ఇవ్వట్లేదు, కావాల్సినంత టైం ఇవ్వాలి. So as a thumb rule రెండు గంటల వ్యవధి ఉండాలి సార్ తిన్న తర్వాత నడుం వాల్చడానికి. వెనకటికి ఊర్లో ఇది తెలుసుకునే ప్రతి ఇంట్లో మడత కుర్చీలు ఉండేవి, మన బట్ట కుర్చీలు ఉండేవి, ఈజీ చైర్ అని అంటాం. అండ్ వయసులో ఉన్న పెద్దవాళ్ళు ఎప్పుడైనా ఎప్పుడు కూర్చున్నా కూర్చోకపోయినా తిన్న తర్వాత ఖచ్చితంగా దాంట్లో కూర్చుంటారు. ఎందుకంటే ఒకవేళ ఓపిక లేక నిద్ర వచ్చినా బాడీ అనేది ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో ఉంటుంది, మరీ
పైకి తన్నటం కష్టం అవుతుందండి.
కొంచెం, అండ్ కిందికి ఈజీగా కిందికి జారుకుంటుంది. సో ఇలాంటి వాటి అందుకే ఇప్పుడు మీరు చూడండి రీఫ్లక్స్ ఇబ్బందితో ఎవరు బాధపడుతున్నా డాక్టర్స్ మొదలు చెప్పి పడుకునే ముందు దిండ్లు పెద్దగా పెంచుకోండి, రెండు కాదు మూడు చేసుకోండి అంటారు. మీకు నిద్ర వచ్చినా కూడా పైకి తనడానికి ఈజీగా, పైకి కొంచెం ఇబ్బంది, అంత ఈజీగా పైకి రాకుండా ఉండాలి. బట్ నేనేం చెప్తున్నానంటే అది ఆ ఇబ్బంది వచ్చే వరకు ఎందుకు, ముందు జాగ్రత్తగానే మీరు తిన్నాక ఒక రెండు గంటల వరకు ఏమి కూర్చొని మరీ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం కూడా. కొంతమంది అత్యుత్సాహవంతులు ఏం చేస్తారంటే సార్ మేము తిన్నాక వాకింగ్కి వెళ్ళాలా లేదా ఎక్సర్సైజ్ చేయాలంటారు. మరీ అంత కూడా అవసరం లేదు, ఏదైనా మోడరేషన్లో చేస్తే చాలు, కూర్చుంటే చాలు. ఇలా కూర్చొని ఒక రెండు గంటలు టీవీ చూడండి, ఫోన్లో మాట్లాడుకోండి, పేపర్ చదవండి, బట్ నడుం వాల్చకూడదు. ఇది మీరు చేసినట్టయితే ఇంకోటి గృహిణులు చాలా మంది నాకు గృహిణులు వస్తారు, సార్ మాకు బాగా ఇబ్బంది అవుతుంది, మాకు బాగా మంట అవుతుంది. కొంతమంది అయితే మేము ఇంకా మేము చాలా నిష్టగా ఉంటాము, నాన్ వెజ్ తినము, ఓన్లీ వెజ్ తింటాము, అయినా ఎందుకు అవుతుందని. సో మీరు ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే కడుపుకి ఆ భేదాలు ఉండవు సార్. కడుపుకి మీరు ఏం పెడుతున్నారనే భేదాలు ఉండవు. ఎస్ షూర్, ఇప్పుడు మీకు ఒక అల్సర్ ఉంది లేదా పచ్చిగా ఉంది, బాగా పులిసిపోయి ఉంది కడుపు అంటే అది మానే వరకు కొన్ని పదార్థాలు మానేయమంటాం. కానీ మీ కడుపు బాగున్నప్పుడు ఏదైనా తినొచ్చు, డిస్క్రిమినేషన్ ఉండదు. మీకు చైనా వాళ్ళు పాములు కప్పలు తింటున్నారు, ఇటు పక్కల ఆవులు బర్రెలు కోసుకొని తింటున్నారు. పాప పుణ్యాలు పక్కన పెడితే అరగడం అయితే అరుగుతుంది. కడుపుకి రెండే విషయాలండి సింపుల్గా చెప్పాలంటే, ఒకటి ఎప్పుడు పెడుతున్నారు, రెండు ఎంత పెడుతున్నారు, క్వాంటిటీ is important. So గృహిణులు ఏం చేస్తారు, మధ్యాహ్నం పూట పాపం వాళ్ళు పొద్దున్నే ఆరు ఏడింటికి లేస్తారండి. లేంగానే ఇంట్లో పనులు పడిపోతారు, పిల్లల్ని స్కూల్ పంపించాలి, భర్తను ఆఫీస్ పంపించాలి, ఇవన్నీ చేసుకొని పూజలు చేసుకోవాలి, ఇవన్నీ చేసుకొని కానీ ఆహారం ముట్టరు. సో ఆరు ఏడింటికి లేచిన మనిషి పదకొండు పన్నెండింటి వరకు ఏం తినకుండా అలా ఉండేసరికి కడుపులో కుంపట్లాగా తయారైపోయి గ్యాస్ కానీ అసిడిటీ కానీ పెరిగిపోతుంది. పొద్దున పొద్దునే మీ కడుపు అంతా ఇబ్బంది పడిపోతుంది. ఆ తర్వాత ఏం చేస్తారు, ఉండి ఉండి తినేసి పన్నెండు ఒకటి తినేసి అలా నడుము వాలుస్తారు. తప్పేం లేదు, పాపం వాళ్ళు బాగా కష్టపడ్డారు కాబట్టి. కానీ ఏమవుతుంది, తిన్న వెంటనే పడుకో, ఫస్ట్ ఆగి ఆగి తినడం వల్ల అవసరానికి మించి ఎక్కువ తింటాము.
రెండు మీల్స్ బదులు ఒక మీల్ అవుతుంది. ఆ తిన్న వెంటనే పడుకోవడం వల్ల ఆ అరగకపోవడం పైకి తన్నడం అవుతుంది. సో ఇలా కొన్ని ఒకటో రోజు రెండు రోజులు కాదు సార్, కొన్ని ఏళ్ల తరబడి ఇలా ఉండేసరికి కడుపు అనేది క్షీణించిపోయి కడుపు కూడా చాలా మటుకు తట్టుకుంటుంది సార్. వయసులో ఉన్నప్పుడు కానీ ఇది కానీ తట్టుకుంటుంది.
అదే చిన్నప్పుడు నేను బోల్డు బజ్జీలు తినేసేవాడిని, ఇప్పుడు తినలేకపోతున్నాను అంటారు.
ఎందుకంటే అప్పుడు కూడా మన అలవాట్లు సరిగ్గా ఉండవు. కాకపోతే కడుపు యొక్క వయసు దాని యొక్క శక్తిని బట్టి జీర్ణం చేసుకునే దాని శక్తి ఉంటుంది. ఎప్పుడైతే మనం నలభై నలభై ఐదు యాభైలో పడుతున్నామో క్షీణించిపోతుంది. అప్పుడు మనం అప్పుడన్నా అలవాట్లు సరిగ్గా చేసుకుంటే అది బాగానే ఉంటుంది. ఆ అలవాట్లు దాంతో కానప్పుడు సరితూగనప్పుడు మొర పెట్టుకుంటుంది. ఇంకా కడుపు మొర పెట్టుకున్నప్పుడు వస్తారు మన దగ్గరికి. సో నియమం టూ ఏంటంటే తిన్న వెంటనే పడుకోకూడదు. ఇంకా ఆఖరి నియమం ఏంటంటే ఎంత తింటున్నారు, అది చాలా ఇంపార్టెంట్. ఎంత తింటున్నాం అనేది ఇది కూడా ఉదాహరణకు చెప్తాను. ఒకవేళ మన ఊర్లోకి వెళ్ళి చూద్దాం. పొద్దున్నే మన ఇప్పుడు మన పొలంకి వెళ్ళే వాళ్ళు, పొలం పనిలోకి వెళ్ళే వాళ్ళు పొద్దున్నే నాలుగింటికి లేస్తారండి. నాలుగింటికి లేచి నాలుగున్నర వరకు చద్దన్నం తినేస్తారు. చద్దన్నంలో బెనిఫిట్స్ ఉన్నాయి, బట్ మెయిన్ గా వాళ్ళు ఎందుకు తింటారంటే అంత పొద్దున వంట చేసుకునే ఓపిక కానీ సమయం కానీ ఉండదు కాబట్టి రాత్రి చేసిందే పొద్దున్న తినేస్తారు. కానీ అది ఎలా తింటారు? పీకల లోతులు తింటారు. అంటే ఇంకొక ముద్ద దిగదురా నాయన అన్నంత వరకు తిని బయలుదేరి కష్టం చేసుకుంటారు. పన్నెండు పన్నెండున్నర వరకు కష్టం చేసుకుని అప్పుడు వాళ్ళు తెచ్చుకున్న డబ్బా క్యారేజీలో ఎంత ఉందో అంతే తిని ఒక గంట విశ్రాంతి. గమనించండి, నడుం వాల్చరు, చెట్టు నీడ కింద కూర్చుంటారు. వాళ్ళ బాడీ కాస్త నికార్సుగా ఉంటది కాబట్టి గంట చాలు, అరగొట్టేసి అవతల పడేస్తారు. తినే ఆహారం కూడా చాలా అలకటి ఆహారం ఉంటుంది. మళ్ళీ వెళ్ళి కష్టపడతారు. నాలుగు నాలుగున్నర వరకు కష్టపడి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని, మా ఊర్లో అయితే జొన్న రొట్టెలు తినేవాళ్ళు. తినేసి పడుకునే వాళ్ళు కదా, అరుగు మీద కూర్చొని ఏ బీడీనో బాత్కానో రేడియోనో వాళ్ళకి వాళ్ళ అలవాట్ల ప్రకారం చేసి ఏడున్నర ఎనిమిదికి వచ్చి పడుకునేది. ఇది వంద శాతం సైన్స్ సార్. మన ఇంగ్లీష్ వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు కానీ మన దీంట్లో ఇది మనకి ఇప్పుడు మన దినచర్యలోనే దాన్ని చేసేసారు, ఫాలో అయ్యింది ఇది.
పూర్వ మన పూర్వీకులందరూ పాటించింది ఇదంతా.
సో దీంట్లో మీకు తెలవాల్సిన నీతి ఏంటంటే సార్, ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో కూడా ఒక సేయింగ్ ఉంది, breakfast is the most important meal of the day అని. అలా కాకపోయినా eat like a king in the morning, eat like a commoner in the afternoon, eat like a beggar in the evening అని. అంటే దాని అర్థం ఏంటంటే రోజులో ఒక అతిపెద్ద భోజనం పొద్దున్నే చేయాలి, రోజు గడుస్తున్న కొద్దీ తగ్గించుకుంటూ వెళ్ళాలి, ఆఖరికి రాత్రి ఎంత అవసరం అంతే తినాలి. ఎందుకు ఇలా చేయాలంటే దీనికి కూడా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు మీ ఫోన్ ఉంది కదా సార్, మీ ఫోన్ హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ ఎప్పుడు ఉంటుంది? పొద్దున. రాత్రి ఛార్జింగ్ పెట్టేసి పొద్దున్న తీస్తాం, వంద శాతం ఉంటుంది. మధ్యాహ్నం అయ్యేసరికి డెబ్బై, రాత్రి అయ్యేసరికి ఇరవై, కొందరికైతే స్విచ్ ఆఫ్ కూడా అయిపోతుంది. మీ ఒంట్లో శక్తి కూడా అలానే ఉంటుంది. పొద్దున్న హై ఉంటుంది, మధ్యాహ్నం వచ్చేసరికి కొంచెం తగ్గుద్ది, రాత్రి వచ్చేసరికి పూర్తిగా తగ్గుద్ది. అంటే మీ కడుపు కూడా మీ ఒంట్లో భాగమే కాబట్టి జీర్ణశక్తి కూడా అలానే ఉంటుంది. సో పొద్దున మీరు రెండు బిర్యానీలు పెట్టినా అలవోకగా అరగొట్టి అవతల పడేస్తుంది. కానీ మనం అప్పుడు పెట్టాం.
మనం కంప్లీట్ ఆపోజిట్. వీలే కదా, నేను కూడా దానికి అతిథుడినేం కాదు. దాన్ని మీరు ఉల్టా చేశారనుకోండి, అతి చిన్న భోజనం పొద్దున్న చేస్తాం, ఉరుకులు పరుగుల్లో మధ్యాహ్నం చేస్తాం, రాత్రి వచ్చేసి ఏదో లోకాన్ని జయించామనే ఆవేశంతోనో ఆనందంతోనో జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టేస్తాం, ఆర్డర్ వచ్చేస్తుంది, బేసిక్గా తింటాం, తిన్న వెంటనే పడుకుంటాం, అలసిపోతాం కదా పడుకుంటాం. సో ఏవైతే చేయాలో దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గా కొన్ని ఏళ్ల తరబడి చేయడం వల్ల ఇబ్బంది.
స్టమక్ పెరిగిపోతుంది, పొట్ట పెరిగిపోతుంది.
మీరు కరెక్ట్ గా నేను చెప్పినట్టు టైంకి తిని పోర్షన్ కంట్రోల్ చేసుకుంటే సార్ ఒక్క గ్రామ్ కూడా పెరగరు. ఎందుకంటే మీరు గమనించినట్టయితే ఖచ్చితంగా టైం తినే వాళ్ళకు ఒక ముద్ద కూడా ఎక్కువ తినలేరు సార్. మనం ఆగి ఆగి తిన్నప్పుడే ఎక్కువ తింటాం, ఆవురు ఆవురు తింటాం. అదే కరెక్ట్ టైం తింటే మీరు ఒక్క ముద్ద కూడా ఎక్కువ తినలేరు, అండ్ మీరు వెయిట్ కూడా పుట్ ఆన్ అవ్వరు.
తేజ గారు మిమ్మల్ని చూస్తుంటే నాకు సినిమా యాక్టర్లను అడగాలని ఉందండి. సినిమా యాక్టర్ ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ అంటే వాళ్ళు ఎ- ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని వాళ్ళకి ఏంటి అసలు. అదే రామ్ చరణ్ కానీ వీళ్ళందరూ కూడా, నాగార్జున అనుకోండి, ఇది వీళ్ళు చిరంజీవి గారు వీళ్ళందరూ కూడా ఏంటంటే హెల్తీగా ఉంటారు. తర్వాత మీరు ఏంటి వాళ్ళ టెక్నిక్స్ అంటే మిమ్మల్ని మిల్లటోళ్ళని అప్రోచ్ అవుతారా ఏంటి?
లేదండి, లేదు, అలానే కాదు.
ఉమ్. అంటే వాళ్ళ టెక్నిక్స్ ఏంటి ఉంటుందండి.
ఇప్పుడు అంటే కరెక్ట్ సార్, ఇప్పుడు మీరు మీకు ఆ డౌట్ రావడంలో తప్పేం లేదు, ఎందుకంటే
ఉమ్. అవును, నేను నాకు మహేష్ బాబులో ఉండాలనిపిస్తుంది, నాగార్జునగా అనిపిస్తుంది, కానీ మాకు పొట్టము పెరిగిపోయింది, అలాగే అనిపి బాధపడతాం అన్నమాట.
<laughs> లేదండి, అంటే ఇప్పుడు నేను
మిమ్మల్ని కొద్దిగా ఏంటంటే మహేష్ బాబులా కనిపిస్తుంది నాకు హెయిర్ అది.
అలా ఏం లేదు సార్, అలా అని కాదు, కానీ మీకు అలా డౌట్ రావడంలో తప్పేం లేదు సార్.
<laughs> అదే.
ఏమవుతుందంటే ఇప్పుడు మనం న్యూస్ లో చూస్తుంటాం,
ఉమ్.
నాగార్జున అరవై ఏళ్ళైనా ఇలా ఉన్నారు, నాగార్జున గారు వాళ్ళు ఫాలో అయ్యే డైట్ ఇది, వాళ్ళు తినే ఫుడ్ ఇది, చేప ఇక్కడ నుంచి తీసుకొస్తారు, పాస్తా అక్కడ నుంచి తీసుకొస్తారు.
ఉమ్. అవునండి. ఉమ్.
అవన్నీ కరెక్టా కాదా పక్కన పెడితే డిసిప్లిన్ సార్, వాళ్ళందరూ కూడా డిసిప్లిన్.
అది డిసిప్లిన్ మెయిన్ ఏంటంటే అది
సో ఇప్పుడు నేను నేను చెప్పిన మూడు నియమాలలో కూడా మీరు అండర్లైనింగ్ పాయింట్ డిసిప్లిన్ సార్. టైంకి తినాలి, తిన్న వెంటనే పడుకోకూడదు. మీరు నాగార్జున గారు మొన్న ఈ ఇంటర్వ్యూలో చెప్పారు, రోజు ఐస్ క్రీమ్ తింటారంట, ఐస్ క్రీమ్ ఒక కప్పు తిన్నది పడుకోరు, బొబ్బట్లు అంటే చాలా ఇష్టం అన్నారు. ఒక అవసరమైతే అరగంట ఎక్కువ ఎక్సర్సైజ్ అని చేస్తాను కానీ బొబ్బట్లు మానుకోని అన్నారు. నాకు తెలిసిన ఆ కాస్త చెప్తున్నాను. సో ఏంటంటే తినే పదార్థం కన్నా తినే పద్ధతి చాలా ఇంపార్టెంట్. అది అది ఇంపార్టెంట్ కాదనను, మీకు ఏదన్నా ఇష్టం వచ్చి సార్, ఏ మనం మిషన్లం కాదు, అంతా మంచిగా ఉన్న కడుపులో కూడా అప్పుడప్పుడు అరగదు, అలా అని చెప్పి హైరాణ పడిపోకూడదు. ఇంకోటి ఏంటంటే మన ఇరవై ఏళ్ల ముందుకి ఇప్పటికీ ఒత్తిడి బాగా పెరిగింది.
ప్రెషర్. అవును,
సో వెనకటి వాళ్ళు అంటే మన నాన్న వాళ్ళు మన తాత వాళ్ళు ఏంటంటే కష్టపడ్డారు, కానీ అది శారీరక శారీరకంగా మాత్రమే. మనసు చాలా అలకగా ఉండేది, బ్రెయిన్ చాలా అలకగా ఉండేది, ಎಲ್ಲರೂ పని చేసుకున్నారు, వచ్చారు, పడుకున్నారు, చూసుకున్నారు, అందుకే వాళ్ళు గట్టిగా ఉండగలిగారు. మనం ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి మెంటల్ యాక్టివిటీ తప్పేం కదా, అంటే మనం ఉన్న పరిస్థితి అలా ఉంటుంది.
టెక్నాలజీ అండి. అవును.
ఆ మన తాహతుకు మించి పరితపించడం కానీ, లేకపోతే ఇంకేదన్నా ఇంకా బెటర్గా చేద్దాం పిల్లలకి ఇద్దామని, లేకపోతే ఇంకా ఏదన్నా సంపాదన, ఈ వీటిలో ఏంటంటే మన హెల్త్ మన మెంటల్ యొక్క ఇది ఒత్తిడిని గురి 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 చేస్తాం, మెంటల్ దాన్ని స్ట్రెస్ గురి చేస్తున్నాం. దానివల్ల కూడా మనకి యాసిడిటీ పెరుగుద్ది. సో మొన్న ఈ మధ్యనే బ్రెయిన్ గట్ యాక్సెస్ అనేది నిర్ధారణ చేశారు.
ఓ brain gut,
brain gut axis అంటే మన మన మెదడుకి మన పేగుల కడుపు కదలికలు కానీ వీటి యొక్క దానికి చాలా దగ్గర సంబంధం, అనుకున్న దానికన్నా దగ్గర సంబంధం ఉందని.
B G A brain gut axis.
ఇది మన వాళ్ళు పూర్వీకులు ఎప్పుడో చెప్పారు, కడుపు బాగుంటే అన్ని బాగుంటాయి రాని.
అవును, అంతే కదా. అవును.
తింటే పడుకో తింటే అరగాలి, పంటే పడుకోవాలి సామెత. అంటే ఏంటి, ఈ రెండు మీరు సరిగా చేయగలుగుతారంటే మీరు అంటే తింటే అరుగుతుందంటే మీ గట్ హెల్త్ బాగుంది, పడుకున్న వెంటనే పడు నిద్ర వచ్చిందంటే మీ మెంటల్ హెల్త్ బాగుంది, మీరు ఇంకా బ్రహ్మాండంగా ఉంది, ఇంకా మీకు ఇంకేం అవసరం లేదు, డాక్టర్ దగ్గరికి అసలు అవసరం లేదు. సో ఇవి కూడా చాలా మటుకు ఏంటంటే నేను ఇవన్నీ ఎందుకు ఒత్తి చెప్తున్నాను సార్ అంటే, ఇప్పుడు మీరు అన్నారు ప్యాంటాప్ అవన్నీ మందులు రాయడం చాలా సులభం సార్, మాకు కూడా రెండు మూడు రూపాయలు ఎక్కువనే మిగులుతాయి చెప్పుకోవాలంటే నిజంగా. కాకపోతే ఏంటంటే గ్యాస్ట్రెంట్రాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్ స్పెషాలిటీ. ఈ ఒక్క స్పెషాలిటీలో ప్రాబ్లం ఏదున్నా అరవై నుంచి డెబ్బై శాతం వరకు కేవలం అలవాట్లతోనే దాన్ని అధిగమించవచ్చు. మందులు వాడాలి, డెఫినెట్లీ మందులు వాడాలి, దాని దాని దానికి ఒక సమయం సందర్భం తప్పకుండా ఉంటుంది. కానీ ఎప్పుడైనా దాని ఆరిజిన్, దాని మూల కారణం మాత్రం అలవాట్లతోనే ఉంటుంది సార్. నేను నమ్మేది అది. అండ్ నేను ప్రాక్టీస్ చేసే విధానం కానీ మా ఉన్న పేషెంట్ ఫీడ్బ్యాక్ కూడా కానీ నాకు అది దాన్ని ఇంకెక్కువ రెట్టింపు ఉత్సాహంతో చేయగలుగుతున్నానంటే అది కేవలం ఇది అలవాట్లు. వాళ్ళకి కాస్త ఓపికగా చెప్పి మీ కడుపు ఎలా పనిచేస్తుంది, పేగులు ఎలా పనిచేస్తాయి, దానికి అనుగుణంగా మీ దినచర్య ఎలా మార్చుకోగలగాలి. అందరిది ఒకేలాగా ఉండదు సార్, కొందరు పనులు వేరే, కొందరు నైట్ షిఫ్ట్స్ ఉంటారు. నాకు చాలా మంది IT employees వస్తారు, సార్ నైట్ డ్యూటీస్ ఉన్నాయి, నాకు నిద్ర పట్టట్లేదు. ఇదంటే ఫుడ్ అనేది సార్ ఇలానే తీసుకోవాలని ఎక్కడా ఉండదు. ఇప్పుడు నేను టైం అని చెప్పాను, టైం అంటే అందరికీ కరెక్ట్గా ఒంటి గంట తినమని కాదు, మీ పనిలో మీకు మూడింటికి కుదురుతుందేమో, బట్ రోజు మూడింటికి తినాలి. టైం కన్నా టైమింగ్ ఇంపార్టెంట్.
ఆ లోపలనే ఒక దానికి అర్థం అవుతుంది, ఓ ఈ టైంకి నేను యాసిడ్ ప్రొడ్యూస్ చేయాలి,
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు మన నైట్ షిఫ్ట్ ఎంప్లాయీస్ మనం ఏం చెప్తాం, IT వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి చెప్తున్నారు, వాళ్ళకి ఏంటంటే సార్ నాకు పదిహేను రోజులు నైట్ ఉంటుంది, పదిహేను రోజులు ఆన్ సైట్ ఉంటుంది, నాకు టైమింగ్ సెట్ అవ్వు, ఎలా తినాలి అని. సో నేనేం చెప్తున్నానంటే మీకు టైమ్స్ మారితే కానీ టైమింగ్స్ మారవు సార్. సో ఇప్పుడు మీరు ఎలా చేసుకోవాలంటే మీ యొక్క కడుపుని మీ యొక్క పేగుని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు పొద్దున్నే అతిపెద్ద భోజనం అన్నాను అంటే దాని లాజిక్ ఏంటి, మనం ఒక ఆరు గంటలు కానీ ఏడు గంటలు కానీ ఉపవాసంలో ఉంటాం కాబట్టి, పడుకున్నప్పుడైతే ఉపవాసంలోనే ఉంటాం కదా సార్, పడుకున్నప్పుడైతే తినం కదా, ఆ ఆరేడు గంటలు రెస్ట్ తీసుకుంటాం కాబట్టి కడుపులో చినుకు చినుకు చేరి లేచేసరికి కడుపులో యాసిడ్ రెడీగా ఉంటుంది ఎంతో కొంత. దాన్ని మనం ఎంత తొందరగా చల్లార్చితే అంత బెటర్. సో లేచిన వెంటనే తినమంటాం, అది కుదరినప్పుడు రెండు గంటల లోపలైనా తినమంటాం. సో ఇదే కాన్సెప్ట్ మనం నైట్ షిఫ్ట్స్ కూడా అప్లై చేయొచ్చు. So your biggest meal should follow your biggest sleep. So వాళ్ళు ఏం చేస్తారు, రాత్రంతా కష్టపడి పొద్దున ఎనిమిదికి పడుకొని సాయంత్రం నాలుగింటికి లేస్తారు. సో మీ అతిపెద్ద భోజనం నాలుగింటికి లేసాక చేయండి, అప్పుడు తీసుకోవాలి.
అప్పుడు తీసుకోవాలన్నమాట.
సో సాయంత్రం అతిపెద్ద భోజనం తీసుకోవాలి అంటే మీరు ఎప్పుడు పడుకొని లేస్తారో అప్పుడు అతిపెద్ద భోజనం, పడుకోవడానికి రెండు గంటల ముందు అతి చిన్న భోజనం. సేమ్ సైకిల్ బట్ టైమింగ్ అనేది చేంజ్ చేసుకోవాలి. అలా చేస్తే చాలా మటుకు ఇంప్రూవ్.
తేజ గారు ఎక్కువగా ఇంకో ప్రాబ్లం ఏంటంటే constipation అన్నారు కదా, అదే ఎక్కువ ప్రాబ్లం అండి. చాలామంది ఏంటంటే పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు అన్నమాట. ఈ మలబద్ధకం అనొచ్చు, లేకపోతే constipation, మోషన్ ఫ్రీ కావట్లేదు. ఏంటి సార్ ఈజీ మెథడ్? నా తెలిసిన వాళ్ళైతే ఫైబర్ ఫుడ్ అంటే ఏంటి, నాకు అర్థం, ఫైబర్ ఫుడ్ అంటే ఏంటండి అని అడిగారండి వాళ్ళు. దాన్ని బట్టి అసలు ఏంటంటే ఆ ఫ్రీ మోషన్ అవడానికి ఏంటి రూల్స్?
మోషన్ సరిగ్గా రాకపోవడానికి కారణాలు ఏంటి, అసలు మలక మలబద్ధకం ఏంటని అడుగుతున్నారు కదా.
మీరు నమ్మరు సార్, వంద వంద మంది పేషెంట్లలో ఎనభై శాతం మందికి మలబద్ధకం లేదు.
లేదు. ఓకే.
వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారు.
వాళ్ళకి లేకపోయినా వాళ్ళ ఆ పద్ధతుల వలన.
దీనికి మీరు అర్థం అవ్వాల్సింది ఏంటంటే పేగు తత్వం, కడుపు యొక్క తత్వం మీరు అర్థం చేసుకుంటే మలబద్ధకం రాదు. దీనికి కూడా I'm sorry, మళ్ళీ ఒకసారి ఊర్లోకి వెళ్దాం. నాకంటే దీంట్లో ఈలో భాగంలోనే అంటారు సార్, నేను రోజు ఓట్స్ తింటాను, పొద్దున్నే ఓట్స్ తింటాను, ఆ తర్వాత రాగి జావ తాగుతాను, ఆ తర్వాత కొర్రెలు తింటాను, మోషన్ అవ్వట్లేదు సార్ అంటాడు. ఎలా అవుతుంది సార్? అవ్వదు. మీరు మొత్తం ప్రోటీన్ ఫుడ్ తింటున్నారు. ఇప్పుడు వెనకటికి ఏంటంటే మనం ఇంత అన్నంలో ఇంత కూర తినేది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కూరలో అన్నం వేసుకొని తినేది. There is a reason sir. అంటే అగైన్ అండర్లైన్ ప్రిన్సిపల్ ఏంటంటే బ్యాలెన్స్, మోడరేషన్, అన్ని సమపాలనలో చేయాలి. మీరు తినే తిండిలో కార్బోహైడ్రేట్ ఉండాలి, ఫ్యాట్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి.
ఉమ్.
అంటే నా కొలీగ్స్ని అంటే ఇప్పుడు ఇది అందరికీ వర్తిస్తుందా అంటే సహజంగా మీరు పేషెంట్ కానంత వరకు, మీరు నార్మల్గా ఉన్నంత వరకు ఇలానే తినాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉదాహరణ చెప్తాను, పరీక్ష ఉంటది కదా, ఇప్పుడు ఎగ్జామ్స్ మనం పిల్లలు రాస్తారు కదా, ఓ పది ఓ ప్రశ్న పత్రంలో ఒక పది ప్రశ్నలు ఉన్నాయనుకోండి, దాంట్లో నాలుగు ప్రశ్నలు చాలా సులువుగా ఉంటాయి, అందరూ రాయగలిగేటట్టు ఉంటాయి. ఇంకో నాలుగు కొంచెం కఠినంగా ఉంటాయి, ఆ లాస్ట్ రెండు మాత్రం చాలా కష్టంగా ఉంటాయి. అంటే దాని కాన్సెప్ట్ ఏంటి, అందరూ పాస్ అయ్యేటట్టు ఉండాలి. మీ యొక్క స్థాయిని బట్టి, మీ యొక్క తెలివితేటలు బట్టి మీకు ర్యాంకు కష్టం పెంచుకుంటూ పోతారు. మీరు తినే తిండిలో కూడా అలానే ఉండాలి సార్. కొన్ని అలకగా అలవోకగా ఈజీగా అరిగేటివి ఉండాలి, కొన్ని కొంచెం ఇబ్బంది పెట్టాలి, కొన్ని చాలా ఇబ్బంది పెట్టాలి, ఇలా చెప్పుకోవాలి. సో అందుకే కార్బ్స్ అనేది ఈజీగా అరుగుతుంది. మీరు అన్నం అనేది, అన్నం మనం కొన్ని తరతరాలుగా తింటున్నాం sir.
ఆ.
I am a strong proponent of white rice, కానీ కల్తీ లేని రైస్, అన్ని హస్క్ అన్ని పాలిష్డ్ చేసి అవి అవి కాకుండా మంచి అన్నం, మన సోనా మసూరి కావచ్చు లేకపోతే బాస్మతి కావచ్చు, వాటి పక్కన పెడితే వైట్ రైస్ అంత ఉత్తమం ఇంకోటి లేదు.
ఉమ్.
కానీ తినే పద్ధతి, అందుకే అంటాను పదార్థం మీద పగబట్టొద్దు, పద్ధతిని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో అన్నం అనేది, అన్నం ఇంత పెట్టుకుంటే కూర ఇంత పెట్టుకోవాలి సార్. ఇది ఎందుకు చెప్తున్నానంటే కూరలో ఫైబర్ ఉంటుంది, సహజంగా దొరికే ఫైబర్ అది. మనం కూర ఎక్కువ పెట్టుకొని అన్నం తక్కువ పెట్టుకుంటే అన్నం ఈజీగా అరుగుతుంది కాబట్టి కడుపు మీద ఎక్కువ స్ట్రెస్ పడదు. ఈ ఈ ఆహారం ఏం చేస్తుంది అంటే మీ దొడ్డికి, మీ మోషన్, మీ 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 మో ఈ స్టూల్స్ అందరినీ దగ్గర తీసుకొచ్చి ఈజీగా బయటికి గుంజేస్తుంది. కడుపు కూడా లైట్ గా ఉంటుంది, వెయిట్ కూడా పుట్ ఆన్ అవ్వరు. బట్ మీరు ఇంత అన్నంలో ఇంత కూర వేసుకున్నారు అనుకోండి, కార్బ్ ఎక్కువ.
కార్బోహైడ్రేట్ ఎక్కువైపోయింది.
ఇప్పుడు ఇది ఎక్కువైంది, ఇది మితంగా తింటే బాగానే ఉంటుంది. ఎక్కువ తినడం వల్ల షుగర్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ ఇవి కానీ అటు వెళ్ళిపోతున్నాం. అదే మనకి సరిపోవట్లేదు ఇది. ఇప్పుడు ఏం చేస్తున్నాం, సహజంగా దొరికే తిండిలో ఉండే ఫైబర్నే మనం షాప్కి వెళ్ళి కొని తెచ్చుకొని వేసుకుంటున్నాం. కాకపోతే ఏంటి, అది ప్యూర్ ఫైబర్ ఫామ్ లో వెళ్ళడం వల్ల పని చేస్తుంది, బట్ ఆ తర్వాత ఇబ్బంది అవుతుంది. సో అలా కాకుండా మనం అసలు గోరుతో పోతే గొడ్డల దాకా ఎందుకండి, మనం తినే ఫుడ్లోనే కాస్త వెజిటేబుల్స్ ఇవి, అఫ్ కోర్స్ నాణ్యత కూడా తక్కువ అవుతుంది ఈ మధ్యలో. సో ఆర్గానిక్, అడల్టరేట్ ఇవన్నీ పక్కన పెడితే ఫుడ్ ఫైబర్ ఫుడ్ రిచ్ ఉన్న వెజిటేబుల్స్, ఆకుకూరలు కానీ, మన బీరకాయలు కానీ, సోరకాయలు కానీ, బెండకాయలు, ఏని అన్ని కాయలు, ఏ కాయలైనా పర్వాలేదు, వెజిటేబుల్స్ లో ప్రాబ్లం లేదు. నూనె ఎక్కువ వేసుకోకుండా, మరీ ఫ్రైడ్ కాకుండా కాస్త ముద్దగా అన్నం లైట్ గా వేసుకొని తినేస్తే బ్రహ్మాండంగా అరగడమే కాదు, బ్రహ్మాండంగా మోషన్ కూడా వెళ్తుంది.
ఫ్రీ మోషన్ ఫైబర్ ఫుడ్ తీసుకోవాలండి. అదండి. ఇక లివర్ గురించి చెప్పండి సార్. లివర్ గురించి అంటే ఫ్యాటీ లివర్ అంటుంటారు. ఏ వాళ్ళు ఏ ఎటువంటి సమస్యలు ఎందువల్ల ఫ్యాటీ లివర్ రావడానికి అవకాశం ఉంది?
సార్ ఫ్యాటీ అగైన్ ఇది కూడా మామూలుగా మనం పనులు మనం సహజంగా ఎలా అయితే చేసుకునే వాళ్ళమైతే ఫ్యాటీ లివర్ అనేది పెద్ద ఇష్యూ కాదు సార్. సో ఫ్యాటీ లివర్ అనే దాని ముందు లివర్ మీకు మీకు ఫస్ట్ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే లివర్ అనేది కొవ్వు యొక్క గోడౌన్.
ఓకే.
సహజంగానే లివర్ లో ఫ్యాట్ స్టోరేజ్ అవుతుంది. మొట్టమొదటి స్టోరేజ్ అయ్యేది అక్కడే. నార్మల్ గా కూడా అవుతుంది, అబ్సల్యూట్లీ నార్మల్ హ్యూమన్ బీయింగ్ కూడా స్టోరేజ్ ఉంటుంది. అది అవసరానికి మించి స్టోర్ అయినప్పుడే ప్రాబ్లం.
అది
సో ఎందుకు అవుతుంది? మితంగా మనం తినకపోవడం వల్ల. ఇప్పుడు మనం ఆల్కహాల్ కానీ, కొవ్వు పదార్థాలు కానీ, నూనె నూనె కూడా కొవ్వే కదండి, నెయ్యి, నూనె, రెడ్ మీట్ ఇవన్నీ ఎక్కువ తినడం వల్ల, మందు సేవించడం వల్ల, అవసరం అగైన్ తాగే పద్ధతి, తినే పద్ధతి అవి అధిగమించి టైం ఇది లేకుండా బాగా తినడం వల్ల మనం ప్రాసెస్ చేసుకోవడం కన్నా ఎక్కువ తినేసరికి స్టోరేజ్కి వెళ్ళిపోతుంది. మీకు ఇంత అవసరం అయితే ఇంత తినేసరికి అదనపు దాన్ని స్టోర్ అవుతుంది. సో మన బాడీలో ప్రోటీన్ కానీ, కార్బ్ కానీ, ఫ్యాట్ కానీ ఏది తిన్నా అదనపుగా ఉన్నప్పుడు దాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసుకొని లోపలికి తోసేస్తుంది.
వస్తుంది.
సో ఫ్యాటీ లివర్ అంటే లివర్ లో ప్రాబ్లం కాదు సార్, మన ఒంట్లో అవసరానికి మించిన కొవ్వు ఉండడం వల్ల లివర్ లో కూడా కొవ్వు పెరిగింది. సో దాన్ని చాలా మటుకు మనం లైఫ్ స్టైల్ కాస్త యాక్టివ్ గా, అంటే ఆల్టర్నేట్ డే ఒక థర్టీ మినిట్స్ వాకింగ్, ఎక్కువ కూడా అవసరం లేదు, ఏదైనా లిమిట్ లో చేస్తే చాలు. కాస్త ఫుడ్ చూసుకోవడం, కొవ్వు పదార్థాలు తగ్గించడం, నూనె పదార్థాలు తగ్గించడం, ఫ్రైడ్ ఐటమ్స్ తక్కువ తిని కాస్త ముద్దగా ఫుడ్ ఎక్కువ తినడం, తిన్న వెంటనే పడుకోకపోవడం, వాకింగ్ లైట్ గా చేయడం ఒక అరగంట, ఇలాంటివి చేసి వెయిట్ ఒక five to ten percent me body weight తగ్గించుకోవడం క్రమంగా, మరీ అత్యవసరంగా ఏం అవసరం లేదు, ఒక మూడు ఆరు నెలలు చేస్తే తగ్గిపోతుంది.
ఇంకా ఫైనల్గా మీ దగ్గర రాకూడదు అంటే మీ బేరాలు చెడగొట్టాలనుకుంటున్నాను నేను. మీ దగ్గర రాకూడదు ఎవరును, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని మీట్ అవ్వకూడదు. ఏం చేయాలి ప్రజలందరూ కూడా?
నేను చెప్పిన మూడు నియమాలు పాటించండి. మీకు ఎప్పుడన్నా మీ ఒంట్లో మీ ఒంట్లో అతిపెద్ద డాక్టర్ మీ కడుపే. మీ కడుపు మాట వినండి, డాక్టర్ అవసరం లేదు. ఎందుకంటే దీన్నే మైండ్ఫుల్ ఈటింగ్ అంటారండి. తినేటప్పుడు టీవీలు చూసుకుంటూ, ఫోన్లు చూసుకుంటూ, ఏదో మాట్లాడుకుంటూ తినకూడదు. వెనకటి కూడా అందరం తినేటప్పుడు మాట్లాడే వాళ్ళు కాదు, దృష్టి పెట్టాలి ఇరవై నిమిషాలు.
అదే దాని మీద దృష్టి పెట్టండి అంటుంటారు.
ఎందుకు ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు తినేటప్పుడు మీకు ఏది పడట్లేదో, ఎంత సరిపడుతుందో కడుపే మీకు సిగ్నల్స్ ఇస్తుంది. మెల్లగా తింటే అది ఇచ్చే సిగ్నల్ మీకు అందే వరకన్నా టైం ఇవ్వాలి. అంత లోపల ఇంకోసారి వడ్డీ చేసుకుని తినేస్తున్నాం. ఎందుకు ధ్యాస దీని మీద లేదు, టీవీ మీదనో ఇంకేదో ఉంది. సో ఫుడ్ను మీరు జాగ్రత్తగా మెల్లగా ప్రాపర్గా నమిలి మింగి ఒక ఇరవై నిమిషాలన్నా దానికి కేటాయిస్తే మీ కడుపు మీకు చెప్తుంది, ఇంకా చాలరా బాబు ఆపే అన్నప్పుడు ఆపేయడం, ఆ ఇది పడట్లేదు అన్నప్పుడు దాని మాట వినడం, ఇది తింటే నీకు ఇది అయింది ఇంకోసారి తినకు అంటే దాన్ని జాగ్రత్త పడడం, ఇలాంటివి చేస్తే డాక్టర్ అవసరం లేదు. ఎందుకంటే నేను నేను కాసులు పుచ్చుకొని చెప్పేది కూడా అదే.
అక్కడ దాకా రాకూడదంటే మీ కడుపు మాట మీరు వినండి, మా అవసరం ఉండదు.
ఇదండి, కడుపు మాట విన్నట్లయితే మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదని డాక్టర్ తేజ గారు చెప్తున్నారు. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం అండి.